మన ముస్లింలు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు అనే దానిపైన ఒకసారి ఆలోచిస్తే, రాజకీయము మనం వస్తే ఏం చేయలేం. ఎందుకంటే నేను ఒక రాజకీయ నాయకుడిని అయిపోతే ఏం చేయగలుగుతాను? పైన వాళ్ళు ఏం చెప్తే శిరసా వహించాలి. అలా కాకుండా మన ముస్లిం సోదరుల కోసం మనం ఒక సంస్థని స్థాపించి నా చేతైనంత వరకు సహాయం చేసుకుంటూ, అదేవిధంగా ఎలాంటి లబ్ధి మన సోదరులకి ప్రభుత్వం ద్వారా అందించాలా, అలాంటివి ఏమేమి ఉన్నాయి అనే దానిపైన ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత కేవలం మన ముస్లింలు ఓట్లు మాత్రమే లబ్ధి పొందుతున్నాం, మిగతావి జీరో. ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేదు. మన ముస్లిం సోదరులు ఎక్కడేసిన గొంగళి అలాగే ఉంది. మన ఒక కవి గారు చెప్పినట్టు, ఏ దేశం ఎదిగినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు, ఏ నాయకుడు వచ్చినా మన బ్రతుకులు ఇదే విధంగా పడుకుంటున్నాయి. ఎవరు అభివృద్ధి చెందట్లేదు, పేదరికంతో సతమతమైపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలా అనే ఆలోచనతో ఎంఆర్పిఎఫ్ అంటే ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని మా మేధావులు కొంతమంది, అదేవిధంగా మా సోదరులందరితో కలిసి ఒక ఎంఆర్పిఎఫ్ని స్థాపించాము. స్థాపించిన తర్వాత ఈ నెల 11వ తారీఖు కర్నూలు పట్టణంలో మహాగర్జనని ప్రారంభించాం. ఒక విధంగా చెప్పాలంటే ఈ మహాగర్జన స్థాపించిన తర్వాత బాధపడాల్సిన విషయం ఉంది, సంతోషదగ్గ విషయం ఉంది. బాధపడ్డ విషయం ఏమంటే మన సహోదరులు, మన ముస్లిం సహోదరులు మనకు సహకరించరు. మన ముస్లిం సహోదరులు ఎంతవరకు ఆయన ఎందుకు చేయాలా, अरे आते हैं जाते हैं, ऐसे लोग बहुत लोग आते हैं, लेकिन साथ देने वाला कौन है? एटलीस्ट एक जने को अपन साथ देंगे, कितना दूर जाता देखेंगे అనే విషయం ఎవరు పట్టించుకోవటం లేదు. ఎంతవరకు इनो कई कहा भाई, अब इलेक्शन के सामने कई कहा गई, अरे इलेक्शन के सामने नहीं भाई, भूख लगे तो खाना खाना है. वैसा इलेक्शन के टाइम पे अपने प्रॉब्लम्स, अपने डिमांड्स आगे रखे तो इलेक्शन में पार्टी लोग अपने डिमांड्स को उनके मैनिफेस्टो में रखना है.
డ్రోన్ పైకి తీయమని చెప్పు, ఇబ్బంది అవుతుంది. డ్రోన్ ఎక్కడ ఉండదు.
వాళ్ళ మేనిఫెస్టోలో మన డిమాండ్స్ పెట్టాలంటే ఇది సరైన సమయం.
నువ్వు హైట్ ఉండవు, రాదు నీకు.
కాబట్టి ఈ ఎలక్షన్ల కోసమో ఏదో ఒక పదవి కోసమో వాటిని ఆశించి నేను దీన్ని ప్రారంభించలేదు.